Welcome to ఊరువాడ. హైడ్రాపై ఎంపీ ఈటెల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కూకట్పల్లిలో బుచ్చమ్మ మరణం కలిచివేసిందని చెప్పారు. బుచ్చమ్మది ఆత్మహత్య కాదు, ముమ్మాటికి సర్కార్ చేసిన హత్య అన్నారు. అనాలోచిత నిర్ణయాలతో ప్రజల ప్రాణాలు తీస్తున్నారని ఆరోపించారు. హైడ్రా పేరుతో ప్రభుత్వం విధ్వంసం ఆపాలన్నారు ఈటెల.
హైడ్రాతో కాంగ్రెస్ తలగోక్కుంటోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. నిన్నటి వరకు హైడ్రా పేరుతో పేదలను వేధించిన ప్రభుత్వం ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతాల్లో పేదల ఇళ్లను కూలుస్తోందన్నారు.
మూసీ బాధితులకు అండగా ఉంటామన్నారు Musi river front development corporation M D Dana Kishore. ఎవరికి అన్యాయం జరగనివ్వమని చెప్పారు. అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్లాలన్నదే లక్ష్యమన్నారు.
మూసీ సుందరీకరణ పేరుతో ఇళ్లు కూల్చేస్తామంటే ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నారు బాధితులు. ఊళ్లల్లో ఉన్న పొలాలను అమ్ముకుని హైదరాబాద్లో ఇళ్లు కొనుక్కున్నామని ఇప్పుడు కూల్చేస్తామంటే ఎలా అని
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రశ్నిస్తున్నారు.
వ్యక్తుల ఆస్తులు కూల్చడం ద్వారా ప్రభుత్వానికి వచ్చే అదనపు ప్రయోజనం ఏమీ లేదన్నారు అద్దంకి దయాకర్. ఎవరికైనా నష్టం జరిగితే ఫిర్యాదు చేయొచ్చని చెప్పారు. సీఎం రేవంత్ ప్రభుత్వానికి వస్తున్న ఆదరణ చూసి ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయన్నారు.
వైసీపీ అసత్యాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు సీఎం చంద్రబాబు. వైసీపీ చేస్తున్న అసత్య ప్రచారాలను తిప్పికొట్టేందుకు ప్రభుత్వం, పార్టీ సమన్వయంతో పనిచేయాలన్నారు. కృష్ణా, గుంటూరు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు అభ్యర్థుల ఎంపికపైన నేతలతో చర్చించారు సీఎం.
తిరుమల లడ్డులో కల్తీ నెయ్యిపై విచారణకు ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ తిరుమల చేరుకుంది. ముందుగా శ్రీవారిని దర్శించుకుంది సిట్ టీం. ఇప్పటికే టీటీడీ ఫిర్యాదును పరిశీలించారు సిట్ చీఫ్ త్రిపాఠి.
బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా హైదరాబాద్ చేరుకున్నారు. జేపీ నడ్డాకు స్వాగతం పలికారు కేంద్ర మంత్రి బండి సంజయ్. బీజేపీ కీలక నేతలతో నడ్డా సమావేశమయ్యారు. తెలంగాణ రాజకీయ పరిస్థితులు, పార్టీ బలోపేతంపై చర్చించారు.
తెలంగాణ ఏఎన్సీపై కాళేశ్వరం కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. సీక్ అండ్ ఫైల్స్ విషయంలో జస్టిస్ పీజీ ఘోష్ సీరియస్ అయ్యారు. తప్పుడు సమాచారం ఇచ్చినందుకు చర్యలు ఉంటాయని చెప్పారు. మళ్లీ రావాలంటూ విచారణను మధ్యలోనే ఆపేశారు జస్టిస్ ఘోష్.
హైదరాబాద్లో హవాలా మనీ పట్టుబడింది. బొగ్గులకుంట దగ్గర సుల్తాన్ బజార్ పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఓ వ్యక్తి నుంచి యాభై లక్షలు స్వాధీనం చేసుకుని IT అధికారులకు అప్పగించారు.
హిందుత్వంపై దాడి చేసేలా జగన్ తీరు ఉందన్నారు బండి సంజయ్. డిక్లరేషన్ ఇస్తే తప్పేముంది అని ప్రశ్నించారు. అన్యమతస్థులు డిక్లరేషన్ ఇచ్చిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయని చెప్పారు. దళితులు అసలైన హిందూ ధర్మ రక్షకులు అన్నారు బండి సంజయ్.
తిరుమల వెళ్లడం జగన్ కి ఇష్టం లేదన్నారు హోంమంత్రి అనిత. అందుకే తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారని చెప్పారు. నోటీసులు ఇచ్చారని అబద్దాలు చెప్తున్నారని మండిపడ్డారు. జగన్ కు డిక్లరేషన్ ఇచ్చే ఉద్దేశమే లేదని చెప్పారు. ప్రసాదం ఇస్తే పక్కన పెట్టేవాళ్లు రుచి గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు అనిత.
జగన్ మతి స్థిమితం కోల్పోయారన్నారు టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. తిరుమలలో డిక్లరేషన్ పై సంతకం ఎందుకు పెట్టలేదని చెప్పారు. ఓట్లు పోతాయని జగన్ భయపడుతున్నారా అని ప్రశ్నించారు. దేశంపై వ్యాఖ్యలు చేసే స్థాయికి జగన్ దిగజారారని విమర్శించారు. జగన్ కు అంత కష్టంగా ఉంటే పాకిస్తాన్ వెళ్లిపోవాలన్నారు సోమిరెడ్డి.
జగన్ ఎప్పుడూ సతీ సమేతంగా తిరుమలకు వెళ్లలేదని విమర్శించారు టీడీపీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి. శ్రీవారికి పట్టు వస్త్రాల సమర్పణలోనూ జగన్ నిబంధనలు పాటించలేదన్నారు. ఏ ప్రార్థనా మందిరంలో అయినా నిబంధనలను గౌరవించాలని గుర్తు చేశారు.
స్వార్థ రాజకీయాల కోసము దేవుణ్ణి వాడుకున్నారని బొత్స సత్యనారాయణ అన్నారు. ప్రసాదాల కల్తీ అంటూ గందరగోళం సృష్టిస్తున్నారని చెప్పారు. భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా చంద్రబాబు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. జగన్ తిరుమలకు వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారన్నారు.
జగన్పై టీడీపీ ఎంపీ బైరెడ్డి శబరి మండిపడ్డారు. గత ఐదేళ్లు తిరుమల పేరుతో అనేక నాటకాలు చేశారన్నారు. డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్కి ఇబ్బంది ఏంటి అన్నారు. క్రిస్టియన్ అని చెప్పుకోవడానికి ఆయనకు భయం ఎందుకని ప్రశ్నించారు. మానవత్వమే తమ మతమని జగన్ అండం విడ్డూరంగా ఉందన్నారు.
జగన్ గతంలోనూ శ్రీవారి దర్శనం చేసుకున్నారని, ఇప్పుడు అప్పుడు లేని డిక్లరేషన్ నిబంధన ఇప్పుడెందుకు వచ్చిందో చెప్పాలని డిమాండ్ చేశారు అంబటి రాంబాబు. తిరుమల లడ్డూపై అసత్య ప్రచారం చేస్తున్నారని, ఆ పాపం ప్రజలకు తగలకూడదని పూజలు చేశామని తెలిపారు.
తిరుమల పవిత్రతను చంద్రబాబు దెబ్బతీశారని ఆరోపించారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. జగన్ తిరుమల రాకుండా అడ్డుకున్నారన్నారు. తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన భూమన చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు.
డిక్లరేషన్ వివాదంపై పేర్ని నాని కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ కొత్తగా డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు. శ్రీవారిపై నమ్మకంతోనే చాలాసార్లు దర్శించుకున్నారని గుర్తు చేశారు. తిరుమల వచ్చే భక్తులందరి నుంచి టీటీడీ డిక్లరేషన్ తీసుకుంటుందా అని ప్రశ్నించారు పేర్ని నాని.
కూటమి ప్రభుత్వం వెంకటేశ్వర స్వామి విషయంలో తప్పు చేసింది కాబట్టే పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారన్నారు వైసీపీ నేత మార్గాని భరత్. రాజమండ్రిలోని ఆలయంలో పూజలు చేసిన ఆయన టీడీపీ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందువుల మనోభావాలను చంద్రబాబు దెబ్బతీశారన్నారాయన.
సిబిఐ విచారణ జరిపిస్తేనే లడ్డూ కల్తీపై అసలు నిజాలు బయటికి వస్తాయని చెప్పారు వైసీపీ నేత అమర్నాథ్. హిందువుల మనోభావాలపై చంద్రబాబుకు ప్రేముంటే సిబిఐ ఎంక్వైరీ కోరాలని డిమాండ్ చేశారు. రాజకీయాల కోసమే లడ్డూ కల్తీ అంటూ ప్రచారం చేశారని మండిపడ్డారు అమర్నాథ్.
తిరుమల రాకుండా జగన్ను ఆ వెంకటేశ్వర స్వామి అడ్డుకున్నారన్నారు టీడీపీ నేత బుద్దా వెంకన్న. వెంకన్న అనుగ్రహం ఉంటే తప్ప ఎవరూ తిరుమల శ్రీవారి దగ్గరకు వెళ్లలేరన్నారు. జగన్కు వెంకన్న అనుగ్రహం లేదు, అందుకే తిరుమల పర్యటన రద్దయిందన్నారు బుద్దా.
తిరుమల లడ్డు వివాదంపై రాజకీయ విమర్శలు మానుకోవాలన్నారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. తప్పు జరిగి ఉంటే బాధ్యులపై చర్యలు తీసుకోవాలన్నారు. భక్తుల మనోభావాలు కాపాడాలని, శ్రీవారిపై రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. విమర్శలు మాని రాష్ట్రంలో ఉన్న సమస్యలపై ఫోకస్ పెంచాలని సూచించారు.
విజయవాడ వన్ టౌన్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పూజలు చేశారు వైసీపీ నేతలు. లడ్డూ కల్తీపై సీబీఐ విచారణ జరపాలని డిమాండ్ చేశారు ఆయన. అక్కడి భక్తులతోనూ మాట్లాడారు వెల్లంపల్లి.
హైడ్రా వల్ల ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. బుచ్చమ్మది ఆత్మహత్య కాదు, ప్రభుత్వ హత్య అని చెప్పారు. వెంటనే అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పారు. కూల్చివేతలు కాదు, నిలబెట్టడం నేర్చుకోవాలని చెప్పారు. ఎవరి కోసం మూసీ సుందరీకరణ చేపట్టారని ప్రశ్నించారు హరీష్ రావు.
హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. హైడ్రా కూల్చివేతల భయంతోనే యాతమ్మ బస్తీకి చెందిన బుచ్చమ్మ ఆత్మహత్య చేసుకుందని చెప్పారు ఎమ్మెల్యే. రంగనాథ్ వాస్తవాలను తెలుసుకోకుండా స్టేట్మెంట్ ఇచ్చారని మండిపడ్డారు.
అవినీతిని సహించలేక ప్రజలు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తిరస్కరించారన్నారు ఎంపీ అరవింద్. ఈ ప్రభుత్వమైనా హుందాగా వ్యవహరించాలి, చిల్లర రాజకీయాలకు దూరంగా ఉండాలని సూచించారు. కాంగ్రెస్ నేతలు పదవుల కోసం పాకులాడకుండా అభివృద్ధిపై దృష్టి పెట్టాలన్నారు ఎంపీ అరవింద్.
విశాఖ ఉక్కు అనేది ఏపీ ప్రజల సెంటిమెంట్ అన్నారు కేంద్ర మంత్రి సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. ఏపీ ప్రజల సెంటిమెంట్ ను కాపాడే ప్రయత్నం చేస్తున్నామన్నారు. విశాఖ ఉక్కు ప్రయోజనాలు పరిరక్షించేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ఈ క్రమంలో అనేక ప్రత్యామ్నాయాల గురించి ఆలోచిస్తున్నామని, దీనికి శాశ్వత పరిష్కారం కనుగొనాలని భావిస్తున్నామని శ్రీనివాస్ వర్మ స్పష్టం చేశారు.
విక్టోరియా స్కూల్ ప్రిన్సిపల్ ప్రభుదాస్ కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. ఫుడ్ కాంట్రాక్ట్ కోసం ఇరవై తొమ్మిది వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు ప్రభుదాస్. నాంపల్లి ఏసీబీ ఆఫీసులో ప్రభుదాస్ ను అధికారులు ప్రశ్నించారు. విక్టోరియా మెమోరియల్ హోమ్స్ నిధులను పక్కదారి పట్టించినట్టు ప్రభుదాస్ పై ఆరోపణలు వచ్చాయి.
జానీ మాస్టర్ పోలీస్ కస్టడీ ముగిసింది. నాలుగు రోజుల పాటు జానీని విచారించిన నార్సింగి పోలీసులు ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచారు. అనంతరం జానీ మాస్టర్ను చంచలగూడ జైలుకు తరలించారు పోలీసులు.
ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ దగ్గర బుడమేరు బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. తమకు ఎలాంటి వరద సాయం అందలేదని బాధితులు నిరసన వ్యక్తం చేశారు. కలెక్టరేట్ వద్ద ఆందోళన చేస్తున్న బాధితులకు మద్దతు తెలిపారు సిపిఎం నేతలు. వరద బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
పాతబస్తీ గోల్కొండ తహసీల్దార్ కార్యాలయాన్ని మూసీ పరివాహక ప్రజలు ముట్టడించారు. డిఫెన్స్ కాలనీ, హాషం నగర్ కాలనీ ప్రజలు తహసీల్దార్ ఆఫీస్ ముందు నిరసనకు దిగారు. తమ కాలనీల్లో సర్వే చేయొద్దని తహసీల్దార్ను కోరారు. తాము కోర్టును ఆశ్రయించే వరకు తమ బస్తీల్లోకి రావద్దని విజ్ఞప్తి చేశారు. డబుల్ బెడ్రూమ్లు తమకొద్దని, ఇప్పుడున్న ఇల్లులే కావాలన్నారు మూసీ పరివాహక ప్రజలు.
యూట్యూబర్ హర్షసాయి పరారీలో ఉన్నాడు. హర్షసాయి కోసం పోలీసుల గాలింపు కొనసాగుతుంది. విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో ఉన్నాడంటూ హర్షసాయిపై మరో ఫిర్యాదు చేసింది బాధితురాలు. సోషల్ మీడియాలో తనను ట్రోల్ చేస్తున్న వారిపై చర్యలు కోరుతూ సిపికి బాధితురాలు ఫిర్యాదు చేసింది.
కర్నూలు జిల్లా బాపలదొడ్డిలో వైఎస్ఆర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు దుండగులు. సమాచారం అందుకున్న పోలీసులు విగ్రహం ధ్వంసంపై విచారణ ప్రారంభించారు. అధికార పార్టీకి చెందిన వారే విగ్రహాన్ని ధ్వంసం చేశారని ఆరోపిస్తున్నారు వైసీపీ నాయకులు.
కర్నూలు జిల్లా దేవరగట్టు మల్లేశ్వర స్వామి ఆలయంలో బన్నీ ఉత్సవాలకు ముహూర్తం ఖరారు చేశారు అర్చకులు. వచ్చే నెల ఏడున ఉత్సవ మూర్తులకు ప్రత్యేక పూజలతో వేడుకలు ప్రారంభం కానున్నాయి. దసరా నాడు కర్రల సమరం జరగనుంది.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్లో పర్యటిస్తున్నారు. షామీర్పేటలో నల్సార్ యూనివర్సిటీ ఇరవై ఒకటవ స్నాతకోత్సవానికి ఆమె హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో Telangana governor Jishnu Dev Varma, C M Revanth Reddy, high court chief justice Alok Aradhe పాల్గొన్నారు. కార్యక్రమంలో యాభై ఏడు మంది విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ ప్రదానం చేశారు రాష్ట్రపతి.
మేడ్చల్ జిల్లా సూరారం చౌరస్తాలో ఓ ఫార్మసీ షాప్లో మంటలు చెలరేగాయి. మంటల ధాటికి క్షణాల్లో దుకాణం ఖాళీ బూడిదైంది. లక్షల్లో ఆస్తి నష్టం జరిగినట్టు గుర్తించారు. పక్క షాపులకు అంటకుండా ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పేశారు.
మూడు కుటుంబ పార్టీల పాలనతో జమ్మూ కశ్మీర్ ప్రజలు విసిగిపోయారన్నారు ప్రధాని మోదీ. కాంగ్రెస్ హయాంలో చొరబాట్లు తరచుగా జరిగేవన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చాక టెర్రరిస్టులు ఎక్కడ నక్కినా వాళ్ల స్థావరాల మీద సర్జికల్ స్ట్రైక్స్ చేస్తున్నామన్నారు.
బీజేపీ నిర్వహించిన ఎన్నికలు చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం, అప్రజాస్వామికమని ఆరోపించారు ఢిల్లీ సీఎం అతీషి. ఈ అప్రజాస్వామిక ఎన్నికలకు వ్యతిరేకంగా తాము సుప్రీంకోర్టుకు వెళ్తామని స్పష్టం చేశారు అతీషి.
అయోధ్య రామ జన్మభూమి ఆలయంలో ప్రసాదంగా పంపిణీ చేస్తున్న ఇలైచీ దానాను పరీక్షల కోసం పంపించారు. తమకొచ్చిన ఫిర్యాదు మేరకు ఈ చర్య తీసుకున్నట్లు అధికారులు తెలిపారు.